యువరాజ్ ఓపెన్ చేయబోతున్న ఫిట్నెస్ సెంటర్కి కౌశికి, దాత్రి, నిషిక వీళ్ళంతా కూడా వస్తారు. ఇక అక్కడకు కౌశికి వచ్చిన తర్వాత టోనీ కౌశికితో, మీలాంటి బిజినెస్ టైకున్ ఆశీర్వాదం మాకుంటే మేము ఎక్కడికో వెళ్ళిపోతాం అని టోనీ అంటూ ఉంటాడు. ఇక దాంతో కౌశికి నా బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడూ ఉంటాయి అని అంటూ ఉంటుంది. ఫైవ్ మినిట్స్ అక్క, హీరో వచ్చేస్తారు అని చెప్పి యువరాజ్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఆ ఫిట్నెస్ సెంటర్ ఓపెన్ చేయడానికి ఒక హీరో వస్తాడు. ఇక అతను రిబ్బన్ కటింగ్ చేస్తూ ఉంటే దాత్రి అతన్ని గమనిస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న కేదార్తో, కేదార్ మొన్ననే మత్తు పదార్థాల కేసులో రిలీజ్ అయ్యి వచ్చిన అతన్ని ఈ ఓపెనింగ్కి ఎందుకు పిలిచినట్టు? అతన్ని అబ్జర్వ్ చేసావా? చేతులు వనకడం, మనిషి నీరసంగా ఉండడం ఇవన్నీ చూస్తూ ఉంటే ఇవి డ్రగ్స్ తీసుకునే వాళ్ళ లక్షణాలే అని చెప్పి దాత్రి అంటూ ఉంటుంది. నీ అనుమానమే కనుక నిజమైతే మనం ఒక పెద్ద డ్రగ్స్ రాకెట్ కేసుని పట్టుకోబోతున్నామని చెప్పి కేదార్ అంటూ ఉంటాడు. ఇక ఆ తరువాత మాల్ రెడీగా ఉందా అని చెప్పి టోనీ యువరాజ్ని అడుగుతూ ఉంటే రెడీగానే ఉందని యువరాజ్ అంటాడు. టోనీ, యువరాజ్, ఓపెనింగ్కి వచ్చిన హీరో వీళ్ళంతా కూడా ఒక దగ్గర కూర్చొని ఉంటారు. అప్పుడు వచ్చిన హీరో టోనీ దగ్గర నుండి డ్రగ్స్ తీసుకొని ఆ డ్రగ్స్ని తీసుకుంటూ ఉండగా దాత్రి చాటుగా ఉండి వాళ్ళని గమనిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన నిషిక దాత్రి భుజం మీద చెయ్యి వేసి ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.